మహాత్మస్తావేంటి ఇప్పుడు తీసిన ఇలా ఇద్దరు మహాత్మ చేస్తావేంటి ఇప్పుడు తీసిన ఇలా ఇప్పుడు మా ఇలా తీసినాను ఎన్ని మొక్క ఎందుకు

ముందు అడిగిన వాళ్ళకి బాబుకి ఫోన్ చేశాడు అంటా మీ ట్రైలో ఒక రెడీ చేసుకోండి స్వీట్లు అన్నీ ముందుగా వన్ ఇవ్వండి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కదా ముందు అలా రాజకీయం నేర్చుకోండి రాజకీయం చెప్పి చెప్పి మీకు చెప్పి రాకపోతుంది రాజకీయం

కానీ కానీ దాంట్లో ఎందుకు అందరికీ నమస్కారం ముందుగా నా ప్రియమైనటువంటి ఒక ప్రెస్ ప్రెస్ మిత్రులు అందరు వచ్చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు నాతోటి మా సిపి జిందు గారు ఏఓ రాజుగారు ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది ఈరోజు ముఖ్య ఉద్దేశం జన్మభూమిని ప్రేమించాలి అనే నినాదం నెల్లూరులో నెల్లూరు జిల్లాలో మొదటగా ఎవరికీ పెద్ద పెద్ద మంత్రులు పనిచేసిన పెద్ద పెద్ద కుటుంబాలు పనిచేసిన ఎవరికి రాని అవకాశం నెల్లూరు చెరువు దగ్గర మన నెల్లూరు అమ్మకి ఎరగాలమ్మ గారికి ఒక గ్రామ దేవత ఆమె తెప్పోత్సవానికి ఒక ఘాటు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ అనేది ఆ చెరువు మీద ఒక నెక్లెస్ రోడ్డు ఆనాడు నేను ఫస్ట్ రుణా చైర్మన్ అయినప్పుడు నారాయణ గారి సహకారంతో ఈ రాష్ట్రంలో నెంబర్ వన్ గా ఆ నెక్లెస్ రోడ్ని కానివ్వండి అనేక పార్కులు ఒక అరిజనవాడలో ఇప్పటి వరకు చరిత్రలో పార్కులు కట్టలేదు అటువంటిది కూడా ఒక వాడల్లో అలాంటిది ఒక పల్లె ప్రాంతాల్లో కూడా ఇంతవరకు ఎవరు కట్టినటువంటి పార్కులు ఆనాడు నేను ఫస్ట్ నుడాచర్యమైనప్పుడు కట్టడం జరిగింది ఇవన్నీ కూడా ఆ రోజు నాలో ఉన్న ఒక కొత్త ఆలోచన ప్రాంతీయ మన అభిమానం ఫస్ట్ మనందరం మన దేశాన్ని ప్రేమించాలి భారతదేశాన్ని సెకండ్ మన రాష్ట్రాన్ని ప్రేమించాలి థర్డు మన ప్రాంతం నెల్లూరు నెల్లూరు జిల్లా ఏ ప్రాంతంలో ఏ ప్రజలు ఉన్నారో అంటుకని ఆనాడు నెక్లెస్ రోడ్డు దగ్గర ఐ లవ్ నెల్లూరు అనే బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది వేల మంది విద్యార్థిని విద్యార్థులు వచ్చి ఫోటోలు తీసుకోవడం జరిగింది పది పదిహేను రోజులు ఐ లవ్ నెల్లూరు ఫస్ట్ నెల్లూరుకి తెచ్చినటువంటి ఒక నినాదం కానీ ఆనాడు ఎలక్షన్ రావడం మేము వెళ్ళిపోవడం ఆ లవ్ పోవడం బోర్డు పోవడం రెండు జరిగిపోయింది ఈరోజు దాన్ని పట్టించుకునే వాళ్ళు లేడు కొంతమంది ఈ మధ్య నన్ను చూసి కార్ఫికెట్ అక్కడక్కడ పెట్టారు నేను చైర్మన్ అయినప్పుడు ఫస్ట్ నేను ప్రశ్నలో మాట్లాడినప్పుడు అదే చెప్పాను ఫస్ట్ మీ సిద్ధాంతం మీరు దేని మీద పోతున్నారు అంటే ఫస్ట్ మన ప్రాంతాన్ని మనం ప్రేమించాలి అలాగే ఒక క్లీన్ అండ్ గ్రీన్ అంటే నారాయణ గారు ఏదో కష్టపడుతున్నారో అలాంటి దాంట్లో ఆయన తోటి ప్రయాణించాలని అలాగే రామనారాయణ గారి మద్దతుతో జిల్లాలో ఉండే అందరూ అందరు ఎమ్మెల్యేల మద్దతుతో ఈ నూడాని నెంబర్ వన్ స్థానంలో నిలపాలనేది మా కోరిక అందుకే నెల్లూరు అంటే మన తిక్కన్న సోమయాజ గారు గుర్తొస్తారు మహానుభావుడు పాటూరు గ్రామంలో జన్మించాడు మన నెల్లూరు ఆయన పుట్టడమే ఈ నెల్లూరు అదృష్టం మహాభారతాన్ని ఒక తెలుగులో నైంటీ పర్సెంట్ అనువదించినటువంటి మహానుభావుడు తిక్కన్న అదే రకంగా ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు నెల్లూరులో పుట్టడం జరిగింది ఆనాడు కొనక కనకమ్మ గారు తనకున్న యావదాస్తి ఈరోజు కస్తూరు బేవి స్కూల్ కానివ్వండి ఆ కస్తూర్బా ఉన్న కళ్యాణ మండప స్థలం వేల కోట్ల ఆస్తులు ఆనాడు మహాతల్లి దానం ఇవ్వడం జరిగింది ఇటువంటి మహానుభావులు ఈరోజు మన నెల్లూరు జిల్లాలో పుట్టడం మన అదృష్టం అందుకే వారిని ఒక పక్క జ్ఞాపకోత్సవం కూడా రావడం మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమాలు ఐ లవ్ నెల్లూరు అనే బోర్డు నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా విద్యాలయాలని లాయర్లని డాక్టర్లని అదే రకంగా షాపింగ్ మాల్స్ బంగారంగళ్ళు అందరిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా మీ మీ అంగళ్ళ ముందు ఐ లవ్ నెల్లూరు అనే బోర్డు పెట్టండి ఎందుకంటే మన నెల్లూరు మనం మనం ప్రేమించాలి ముందు ప్రేమించినప్పుడు అదే రకంగా ఏ ప్రాంతంలో జిల్లాలో నేను మన కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేస్తా కలెక్టర్ ఆఫీసులో వేయలేము నెల్లూరు జిల్లా పెట్టమన్నాను అదే రకంగా సార్ కూడా అందరితో మాట్లాడుతున్నారు అన్ని తహసీల్దార్ ఆఫీసులు జిల్లాల్లో మనం ముందు పెట్టగలిగితే సార్ మిగతా వాళ్ళు కూడా పెడతారు అనే భావన రావాలి అందరిలో వచ్చినప్పుడు అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కానివ్వండి అనేక ప్రదేశాల్లో మా నుడా తరఫున ఆ బోర్డులు ఏర్పాటు చేయడం కూడా జరగదు కార్పొరేషన్ వాని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ఆ బోర్డులు తయారు చేయమని ఎక్కడ ప్రపంచంలో భారతీయులు నెల్లూరుకు వచ్చినా ఈ విషయం తెలిచినా ఒక గర్వపడేలాగా మన నెల్లూరు జిల్లా ఉండాలి ఎందుకంటే నెల్లూరుని నా ఊరిని నేను ప్రేమించినప్పుడు అది పరిశుభ్రంగా ఉంచుకోవాలనేటువంటి ఆలోచన మనందరిలో ఉంటుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ అక్కడక్కడ మేము నుడా తరఫున కూడా కొన్ని డస్ట్బిన్లు పెడుతున్నాం కార్పొరేషన్లు పెడుతున్నాం ఎక్కడైనా రోడ్లో నా కారులో ఒక బుట్ట పెట్టుకుంటాను బుట్ట పెట్టుకొని రోడ్లో కాగితాలు పడితే తప్పకుండా ఆ కాగితాన్ని కారు దిగి నేను దాంట్లో వేసుకుంటాను ఎక్కడ డస్ట్బిన్ ఉందో అక్కడ వేస్తాను అలాగా అన్ని వ్యాపార సంస్థలు కూడా లవ్ నెల్లూరు బోర్డు పెట్టినప్పుడు వాళ్ళు ఒక భావన వస్తుంది ఇది ఒక నెలకో ఒకరు వారానికో ఒక నాలుగు నెలలకో మార్పు వస్తుంది అనుకోవట్ల కనీసం అందరం కలిసి ప్రయత్నిస్తే ఈ నాలుగైదు సంవత్సరాల్లో కన్నా తప్పకుండా మార్పు వస్తుంది రాష్ట్రంలో ఒక క్లీన్ అండ్ గ్రీన్లో నెల్లూరు ప్రథమ స్థానంలో నిలపాలనేదే నా కోరిక అభివృద్ధిలో కానివ్వండి ఇట్లా క్లీన్ గ్రీన్ లో కానివ్వండి ఐ లవ్ నెల్లూరు అని కానివ్వండి ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం ఐ లవ్ కావలి ఐ లవ్ సర్వేపల్లి ఐ లవ్ ఉదయగిరి ఐ లవ్ మరి సరేపల్లి ఎన్ని నిజ ఎన్ని ఉంటే అన్ని నిజవర్గాలు అక్కడ ఆ ప్రాంతం బోర్డులు అంతా వెలయాలి ఆ ఎమ్మెల్యేలతో మాట్లాడతాను ఆ ఎమ్మెల్యే రిక్వెస్ట్ చేస్తాను వాళ్ళు కూడా వాళ్ళ భావం ఉంది ప్రతి ఒక్క ఎమ్మెల్యేలో మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి మా ప్రాంతాన్ని ప్రేమించాలి అనే భావన అందరిలో ఉంది ఆ భావన కోసం అందరిని కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది అలాగే ఈరోజు చూస్తే మనకి ఈరోజు నెల్లూరు మనకు పెన్నానది ప్రాంతం అదే రకంగా నెల్లూరు చెరువు మన ప్రసిద్ధి చెందింది అదే రకంగా మైపాడికి బీచ్ ఉదయగిరి దుర్గం అదే రకంగా పురాతన రంగనాథ దేవస్థానం పెంచలకొన జొన్నవాడ బారాషాహెబ్ దర్గా కోడూరు వెలంగని మాత చర్చి ఇలాంటి అనేకమైనటువంటి అన్ని రకాలు చెందినటువంటి కుల మతాలకు అతీతంగా ఉండేటటువంటి అందరికీ ఒకడే దేవుడైనా ఏ మతానికి ఆ కులానికి సంబంధించినటువంటి దేవుళ్ళు అందరూ కూడా ఒక ప్రసిద్ధి చెందినటువంటి మన నెల్లూరు జిల్లాలో ఉన్నారు అలాగే మన అందరం కూడా దీంట్లో ఒక భాగస్వాములు అయితే పెద్ద పని కాదు డాక్టర్లు ఒక బోర్డు ఐనా నెల్లూరు పెట్టడం పెద్ద పని కాదు లాయర్ల ఆఫీసు ముందు పెట్టడం పెద్ద పని కాదు విద్యా సంస్థల ముందు ప్రైవేట్ విద్యా సంస్థల ముందు పెట్టడం పెద్ద పని కాదు అదే గవర్నమెంట్ స్కూళ్ళ ముందు కానివ్వండి అదే రకంగా స్తంభాల మీద కానివ్వండి నుడా మేమే బోర్డు చేసి మేమే పెడతాం ఎందుకంటే గవర్నమెంట్ స్కూళ్ళలో పెద్ద డబ్బులు ఉండవు కాబట్టి నుడా ఆ ఖర్చు భరిస్తుంది దాని తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈరోజు ఎమ్మెల్సీ లేవట్లు రెండు రోజుల కాదులకు వెళుతున్నాం అక్కడ కొంత ఆగిపోయింది ఎవరు కూడా గతంలో మరి అక్కడ వేసారే కానీ లేవటు అది ఏ పరిస్థితిలో ఉంది అది ఎట్టుంది అని చూసేటువంటి వీసీ లేడు చైర్మన్ లేడు నేను రాగానే మ్యాప్ చూశాను మధ్యలో ఇరవై ఎకరాలు ఆగిపోయింది దాన్ని ఎందుకు అర్థం చేయించు నువ్వు చేయలేదు అడిగాను అడిగేవాడు లేడు దాన్ని చూసేవాడు లేడు ఇరవై ఏడు కోట్ల బిల్లు వాడు వేసుకున్నారు ఇరవై ఆరు కోట్లు బిల్లు చెల్లించేశారు కాంట్రాక్టర్ అండి చరిత్రలో ఉన్నది పది కోట్లు బాకీ పెడితే మన చుట్టూరు కాంట్రాక్టర్ తిరుగుతాడు మరి ఒక కోటి పది కోట్ల ఆదాయాలు ఉన్నాడు ఆయన ఆయన చుట్టూరు మేము తిరగాల్సి వస్తుంది ఎక్కడిది నాలుగు ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వంలో నుడా అంటే లెక్కలేని సంస్థగా చేశారు అలాగే అవన్నీ చేసుకుంటూ కలెక్టర్ గారు నారాయణ గారు ఒక ప్రత్యేక లేవట్లు వేసిన గవర్నమెంట్ స్థలాన్ని రోజు చూస్తున్నారు ఇప్పటికే దాదాపు ఒక వంద ఎకరాదా గుర్తించాం ఎక్కువ లేవట్లేయాలి వేయాలి నా నుడా ద్వారా అంటే తగ్గింపు ధరల్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా దానికి తగ్గింపు ధరల్లో వస్తాయి కన్నా కూడా అనేక సదుపాయాలతో అక్రమ లేట్లా కాకుండా మంచి సదుపాయాలతో ఒక పెద్ద ఎన్ని ట్రై చేస్తున్నాం మొన్న వచ్చి కోవర్ ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడాం కోవర్ షుగర్ ఫ్యాక్టరీ ఉంది నూట ఇరవై ఎకరాలు అది కేసుల్లో ఉంది అది కూడా మాట్లాడేదానికి ఒక ఎంప్లాయీని మేము ఇక్కడ పెట్టుకున్నాం ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడాను కలెక్టర్ కూడా దాని మీద ఇంట్రెస్ట్ గా ఉన్నాడు అదే అక్కడికి మనం చేయగలిగితే కొంత ఆత్మగురు బస్టాండ్ కూడా ఆ నూట ఇరవై ఎకరాల్లో ఒక పది ఎకరాలు కేటాయించగలిగితే ఎవరైతే కోర్టులో వేస్తున్నారో వారందరు రిక్వెస్ట్ చేసి కలెక్టర్ ద్వారా వాళ్ళకి ఎలా రేటింగ్లోనో మీ డబ్బులు మీకు ఎవరికి రావాలో అంత వెనక్కిస్తామని చెప్పి దాన్ని తీసుకోడానికి ప్రయత్నంలో ఉన్నాం అదే రకంగా ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు కూడా నేను ఇండస్ట్రియల్ మినిస్టర్తో మారుతానన్నా అన్ని చేస్తాను అది బ్రహ్మాండంగా చేయండి ఆ కోరికే ఒక అందాన్ని తెచ్చేటటువంటి ఒక లేఅట్ గా తయారు చేస్తుందని చెప్పి కూడా నేను తెలియజేయడం జరుగుతుంది దానికి ఆత్మకూర బస్టాండ్ అక్కడ మార్చామనుకోండి ఈరోజు ఆ ప్రాంతంలో ట్రాఫిక్ అంతా తగ్గిపోతుంది నెల్లూరు ప్రజలు ఎంతో సంతోషంగా ఉంటారు నెల్లూరు జిల్లా ప్రజా ప్రజానికం సంతోషమే కూడా ముఖ్య ఉద్దేశం ఎక్కడా రోడ్లు పరిశుభ్రంగా ఉండాలి అవసరమైతే నేను చూపురు పడతాను ఐ లవ్ నెల్లూరు అనే నినాదం చెవులు మారు మ్రోగాలి దాన్ని ప్రజలు సహకరించాలి వ్యాపారస్తులందరూ సహకరించాలి డాక్టర్లు సహకరించాలి అందరూ సహకరిస్తేనే ఈ ప్రోగ్రాం విజయవంతం అవుతుంది తప్పకుండా నుడా దీంట్లో ముందుకు పోతుంది నుడా అభివృద్ధిలో రాష్ట్రంలో కల్లా మాకు మంచి ఆఫీసర్లు ఉన్నారు మంచి వీసీ ఉన్నాడు ప్రతి ఒక్కరు కష్టపడే ఆఫీసర్లు ఉన్నారు ఒక కొత్త పద్ధతి ఈ రోజు నుంచే పెట్టాం ఈ ఐదేళ్ళు నుడా అంటే లెక్క లేకుండా పోయింది ఎవరు పైకి రావాలన్నా ఇంక్లూడింగ్ మై సెల్ఫ్ నాతోటి సంతకం పెట్టి పైకి రావాలి ఏ పని వస్తున్నారు వస్తున్నాను అనే బోర్డు అనేటటువంటి ఒక బుక్ ఈ రోజు పెట్టడం జరిగింది అనేక మార్పులు తెస్తాం నుడా అంటే భయపడేటట్లు భయపడి వేరే రకంగా కాదండి అక్రమ లేవుట దారుల్లో ప్రజలు నష్టపోకుండా ప్రజానికానికి ఏది ఉపయోగపడద్దు ఆ పని నుడా చేసేదానికి సిద్ధంగా ఉంది నెల్లూరు జిల్లా పోయినసారి నెంబర్ వన్ చేస్తా అని చెప్పే మళ్ళీ కూడా నెంబర్ వన్ స్థానంలో రాష్ట్రంలోనే నేను నిలుపుతాను చంద్రబాబు నాయుడు గారి సహకారంతో అదే రకంగా లోకేష్ గారి సహకారంతో అదే రకంగా నా దైవం నందమూరి బాలకృష్ణ గారి ఆశీస్సులతో ఉన్నటువంటి మా నారాయణ గారి మంత్రి సహకారంతో రామనారాయణ గారు గారి వారి సహకారంతో అందరి సహకారంతో ఆయిలావు నెల్లూరు అనేటటువంటి జిల్లా నినాదం మారు మోగతట్టు చేస్తామని చెప్పి మనం చేస్తూ దీంట్లో ప్రెస్ వారు కూడా మాకు సహకరించాలని చెప్పి మీ అందరం కూడా తెలియజేసుకున్నాం ఇప్పుడు నేను వచ్చి మూడు నెలలు మాత్రమే దాని మీద మీరంతా కూడా మా సిపిఐ గారు కానీ అంత కొత్తగా వచ్చిన వాళ్ళే పాత రోజుల్లో జరిగింది వాస్తవమే చెప్పాను కదా మా లేఅవుట్కి ఇరవై ఏడు వేల కోట్లు పని సారీ ఇరవై ఏడు కోట్ల పనిచేస్తే ఇరవై ఆరు కోట్లు బిల్లు ఇచ్చేసారు చరిత్ర లేదు మన డబ్బు సాయం చేయించడం ఏంటి వాటి చుట్టూ మేము తిరుగుతున్నాం ఈరోజు ఇటువంటి ఎన్నో ఉన్నాయి ఎన్ని కూడా మంత్రి గారితో నారాయణ గారితో మాట్లాడి ఎలా చేయాలో చూస్తాం రేపు వెళ్తున్నాం ఎల్లుండి ఏమై ఎల్లుండి వెళ్తున్నాం ఎల్లుండి వెళ్తున్నాం కావాలో చూస్తాం చాలా రోజులు అనుకుంటాం ప్రోగ్రాం కాలేదు జస్ట్ కందుకూరులో ఒక లేవటు ఉంది అది కూడా చూస్తాం అదే రకంగా అక్రమ లేవట్ల మీద నారాయణ గారు ఒక కమిటీ వేశారు వాళ్ళు రెండు వందల ముప్పై ఏడు అయినా ఇచ్చారు నాకు తెలిసి ఆ రెండు వందల ముప్పై ఏడు కావల నియోజకవర్గంలోనే ఉంటాయి తప్పించారు నాకు తెలిసి ఐదు ఆరు వందల అక్రమ లేవట్లు ఉన్నాయి అవన్నీ కూడా చూస్తాం నేనే తిరుగుతాను మా అధికారిని తీసుకొని ఆడ ఎంఆర్ఓ పిలిపిస్తాం ఆ విలేజ్ సెక్రటరీలు పిలిపిస్తాం అదే రకంగా విలేజ్ సెక్రటరీలు అందరినీ కూడా అవగాహన సదస్సు పెట్టాలనుకుంటున్నాం తప్పకుండా నూడాలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెస్తాను చేసి చూపిస్తాం అందరం కలిపి లేదండి కావకి ఫస్ట్ మీరే చెప్పడం జరిగింది స్టార్ట్ చేయమని కావాలని ఆ పక్క నుంచి తప్పకుండా అక్రమ లేవట్లు గవర్నమెంట్ స్థలం ఒక్క అంగుళు ఉన్నా దాన్ని కొట్టేయడం జరుగుతుంది వెనకాడే ప్రశ్నే లేదు లేకుంటే ఇప్పుడు ఏదో చెప్తున్నారు నారాయణ గారు దానికి ఏదో జూవో చేస్తామని అదేం చేస్తారో చూసి దానికి కూడా ఎవరున్న పరిస్థితుల్లో తప్పకుండా అక్రమ లేవట్ల మీద కఠిన చర్యలు తీసుకుంటాం తీసుకొని తీరుతాం చూద్దామండి ఆలోచిస్తున్నాం కదా ఎలా చేయాలని నారాయణ గారు ఆలోచిస్తున్నారు చూస్తాం దాన్ని బట్టి ఎలా చేయాలో చూస్తాం అంటే ఎవరిని కూడా నష్టపోయాం మరి అక్రంగా వేసిన లేఅవుట్ ఓనర్లు వారు వారి భర్త అయితే పడతాం మరి పాపం కొన్నటువంటి అమాయకుల్ని ఎలా రక్షించాలో ఆలోచిస్తాం చెప్తామండి ఎలా అనేది మంత్రి గారు తీసుకుపోయే చర్యల మీద ఆలోచించి మళ్ళీ చెప్తాం సార్ అధికారాలు ఏం తగ్గలేదండి అధికారాలు అయితే తగ్గలేదు నా మా అధికారం నాకే ఉంది మాకే ఉన్నాయి అయితే లే ఓట్లు ఇచ్చేదేటువంటిది నెల్లూరు కార్పొరేషన్ నెల్లూరు కార్పొరేషన్ మున్సిపాలిటీలో వాళ్ళకి వాళ్ళ వరకే ఇచ్చారు పక్కన పల్లెలు మేమే ఇచ్చేది ఈ వీళ్ళలో ఇచ్చేటప్పుడు ఏమాత్రం వాళ్ళ తప్పులుంటే దాని మీద వెళ్ళి సరిదిద్దేటటువంటి అధికారం కూడా మాకు ఉంది మీరు అదే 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 సార్ అదే దానికే మీకు ఇప్పుడు చెప్పాను గవర్నమెంట్ స్థలాలంతా జిల్లాలో ఎక్కడ గుర్తించి ఆ స్థలాల్లో లేవట్లేసి వాటి ద్వారా ఆదాయాన్ని పంపుతున్నాం అప్పటికే వంద ఎకరాలు గుర్తించాం ఇంకా మరో రెండు వందల ఎకరాలు గుర్తించాలని చెప్పి మా ఆలోచన నా రెండు సంవత్సరాల పీరియడ్లో నేను రెండు సంవత్సరాలు ఉంటానా ఒకటి సంవత్సరం ఉంటానా మూడు సంవత్సరాలు ఉంటానా నాకు తెలియదు అనుకోండి ఉన్న పిరియడ్లో దాదాపు ఒక రెండు వందల కోట్లైన నృడా సేకరించాలనేది నా ఆలోచన అవునండి ఇప్పుడు ఆల్రెడీ కావాలి చేసేసాం కొంత ఉంది అయితే ఉన్న వీసీలు కానివ్వండి ఆ చైర్మన్లు వాళ్ళకి ఎందుకు అంత డబ్బు ఇచ్చారో నాకు అర్థం కావట్లే అదే రకంగా మాస్టర్ ప్లాన్కి కూడా మూడు కోట్లు ఇచ్చాం రెండు సార్లు రెండు నెలల కింద మీటింగ్ మేము పెట్టాం పెడితే మూడు నెలలో పూర్తి చేస్తున్నాడు ఇంతవరకు చేయలే రేపు రమ్మన్నాం రేపు ఉదయం అతని మీద కూడా యాక్షన్ తీసుకుంటాం చాలా గట్టిగా మాడతాం రుణ లేఅవుట్ల ద్వారా ఆదాయాన్ని మేము పెంచుకుంటాం బ్రహ్మాండంగా చేసుకుంటాం ఈ టౌన్లో ఇప్పుడు ఏముందండి ఆల్రెడీ టౌన్లో ఒక రోరలో తప్ప నిజ మిగతా నియోజకవర్గ టౌన్లో ఎక్కడ ప్లేసులు లేవు నెల్లూరు టౌన్లో ప్లేసులు లేవు కావలి టౌన్లో ప్లేసులు లేవు ఎక్కడా లేవు ఒక రోరలో మాత్రం ఉన్నాయి కొన్ని ప్లేసులు మిగతా అన్ని లేఅవుట్లు పల్లెలే అవన్నీ మాకు రావాల్సిందే కొంత ఆదాయం అక్కడ తగ్గినప్పుడు పదింతల ఆదాయం లేఅవుట్ల ద్వారా తీసుకుంటాం మా దానికి ఇరవై నాలుగు గంటలు కష్టపడే సిద్ధంగా ఉన్నాం తప్పకుండా మా ఆదాయాన్ని పెంచుకుంటాం తప్పకుండా మా ఆదాయని పెంచుకుంటాం తప్పకుండా మాదాన్ని పెంచుకుంటాం తప్పకుండా మాదాని పెంచుకుంటాం తప్పకుండా మాదాని